Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈ వీడియో వచ్చి dmart shopping vlog అనమాట. డీమార్ట్కి అయితే వెళ్తున్నామండి. మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లోనూ కూడా dmart ఉంది కదా. ఇంక ఇక్కడ belgaumలో కూడానండి dmart ఉంది. ఇంకా dmart ఉందని తెలిసాకైతే ఇంకా నేను అస్సలు వదలనండి, డీమార్ట్కి కంపల్సరీగా వెళ్తాను. ఎక్కడున్నా dmart వదలనండి, షాపింగ్ అయితే చేస్తాను. ఎందుకంటే మొత్తం మనకి అక్కడే దొరుకుతాయి అన్నమాట. ఒక్క వెజిటేబుల్స్ తప్ప మిగతావన్నీ బట్టలతో సహా అన్నీ కూడా డీమార్ట్లో మనకి దొరుకుతాయి కదా. ఇంకా ఒక్కొక్క షాప్కి వెళ్ళి వెతికే పని ఉండదన్నమాట మనకు కావాల్సినవన్నీ. అందుకనే dmart అయితే ఎక్కడున్న షాపింగ్ అయితే చేస్తానండి కంపల్సరీ అయితే. మేము ఇది సెకండ్ టైము వెళ్ళడము డీమార్ట్కి. ఫస్ట్ టైం అయితే వెళ్ళామండి, ఇండక్షన్ స్టవ్ అవన్నీ తీసుకున్నాము. ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు అయితే బైక్ మీద వెళ్ళామండి. మేము ఉండే దగ్గర నుంచి అయితే dmart కొంచెం దూరమే అనమాట, ఒక సెవెన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇంకా బైక్ మీద వెళ్తే కొంచెం సామాన్లు అవన్నీ తీసుకురావడం కష్టం అవుతుందని చెప్పి ఇంకా కార్తో అయితే వెళ్తున్నామండి. కారు ఇంకా కారులో వెళ్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ ఈసారి షాపింగ్ అనేది ఎక్కువ చేస్తానన్నమాట. గ్రాసరీ ఇంకా మిక్సీ కూడా తీసుకోవాలండి. ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఇండక్షన్ స్టవ్ తీసుకున్నాను కదా, ఇంక ఈసారి వెళ్ళేటప్పుడు అయితే మిక్సీ తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూడండి belgaum రోడ్లు ఎలా ఉన్నాయో. నాకు కనిపించే పెద్ద రోడ్లు అయితే డబల్ రోడ్డు ఇదే అండి, డీమార్ట్కి వెళ్ళే రోడ్డు అయితే. మా సైడ్ ఉన్నవైతే సింగిల్ రోడ్డే అండి. ఇంకా మార్కెట్కి వెళ్తే అయితే సింగిల్ రోడ్లో కన్నా సగం ఉంటుంది అనమాట, అలా ఉన్నాయి. ఇంక ఈ పక్క నుంచి ట్రైన్ వెళ్తుంది కదా, చూస్తున్నారా ఎంత బాగుందో ఇలా వెళ్తుంటే. ఇంకా వెహికల్స్ కూడా అందుకని ఆపేశారు. ఇవి రైల్వే ట్రాక్ దాటి అటు వెళ్తాయి. మేము ఇంకా స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మేమైతే ఫైవ్కి అలా బయలుదేరామండి ఇంటి దగ్గర అయితే. మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఫైవ్కి అలా బయలుదేరాము. మీదన బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇదైతే హైవే అండి. బెంగళూరు అంటే డైరెక్ట్గా ఇంకా కిందన belgaum సిటీలో కన్నా ఇంకా డైరెక్ట్గా అనమాట హైవే. బెంగళూరు అలా వెళ్ళడానికి వెహికల్స్ అయితే అలా వెళ్ళిపోతాయి. ఇంక ఇదిగోనండి dmart అయితే కనిపిస్తుంది కదా, వచ్చేసాం dmart దగ్గరికి. సెకండ్ టైం వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం మంచిగా అనిపించిందండి. ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు మాత్రం బైక్ మీద వెళ్ళాం కదా, కొంచెం సామాన్లు ఎక్కువ అవ్వడం చాలా ఇబ్బంది అనిపించింది. దూరం ఒకటి మాకు dmart, అందుకని ఇంకా చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. ఇంకా కార్తో వెళ్తేనే బెస్ట్, ఇంకా డీమార్ట్కి బైక్ మీద అయితే మనకు అస్సలు అవ్వదని చెప్పి నేను అనుకున్నానండి. ఈసారి మాత్రం కొంచెం ఎక్కువే తీసుకున్నాను అనమాట.
కార్ పార్కింగ్ అయితే సెల్లార్లో పార్కింగ్ చేస్తాము. ఇదిగోనండి dmart అయితే కన్నడలో ఉంది కదా, ఇంక లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ dmart లో ఏంటంటే హ్యాండ్ బ్యాగ్ కానీ ఏం తీసుకెళ్ళినా సరే వాళ్ళు ఇచ్చిన బ్యాగ్లోనే మొత్తం పెట్టేస్తారండి. పట్టుకున్నారు కదా అక్కడ, అది dmart బ్యాగ్, అందులో అన్నీ పెట్టేస్తారండి. హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్ళినా ఏది తీసుకెళ్ళినా వాటర్ బాటిల్ అన్నీ అందులో పెట్టేసి ట్యాగ్ వేసి ఇచ్చేస్తారు. కానీ మన సైడ్ అలా కాదు కదా, హ్యాండ్ బ్యాగ్ ట్యాగ్ వేస్తారు. కానీ ఇక్కడ వీళ్ళు బ్యాగ్లో ఇలా పెట్టేసి అన్నీ పెట్టేసి ఇచ్చేస్తారనమాట. నేనైతే వాటర్ బాటిల్ బయట ఉంచుతానండి, మా పాప వాటర్ అడుగుతుందని. ఇంకా బాటిల్ కూడా వెనకతల స్టిక్కర్ వేశారు. ఇంక ఇలా బ్యాగ్లో అన్నీ పెట్టేశారు కదా, ఇంకా నేనైతే బ్యాగ్ వేసుకొని షాపింగ్ చేసుకోవడమే. ఇంకా మేమైతే ఫస్ట్ చెప్పుల దగ్గరికి వచ్చామండి. చెప్పుల కలెక్షన్లు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ జెంట్స్వి. ఇటువైపు మా ఆయన నుంచి ఉన్నారు కదా, అటువైపు అన్నీ లేడీస్ అనమాట. డివైడ్ చేస్తారు కలిసిపోకుండా. ఇంకా ఫస్ట్ అయితే మా పాప చూసుకుంటుందండి చెప్పులు. ఇవి కొంచెం కంఫర్ట్గా ఉంటాయి కదా అని చెప్పి ఇవి తీసుకుంటాను అన్నది. ఇంకా బెల్ట్ చెప్పులే బయటకు వెళ్ళేటప్పుడు ఆ బెల్ట్ చెప్పులు వేసుకోవడం గట్టా తనకి ఇబ్బంది అవుతుంది, అందుకని ఇంకా అవి కంఫర్ట్గా ఉంటున్నాయి నాకు అని చెప్పి అవి తీసుకుంది. ఇంకా నేను కూడా తీసుకోవాలని చెప్పి ఒక రెండు జతలు అయితే తీసానండి నేను కూడాను. పార్టీ వేరు, డైలీగా యూస్ చేసినవి అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ లైన్గా మొత్తం లేడీస్వేనండి, అటువైపు ఉన్నవి జెంట్స్ అనమాట. కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి చెప్పులువి. మన సైడ్ dmart, ఇక్కడ dmart అన్ని దగ్గరలో సామాన్లు అయితే ఒకలాగే ఉన్నాయండి. కొన్ని కొన్ని అయితే మారాయి అనమాట, చేంజ్ అయ్యాయి. ఇక్కడ బాటిల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అది వాటర్ బాటిల్ ఏంటో తెలియదు కానీ ఇంకా నేను ఓపెన్ చేసి చూడలేదు. ఇంకా అప్పటికే మా ఆయన నుంచి టైం అయిపోతుంది తొందరగా తొందరగా అని చెప్పి చెప్తున్నారు. ఇంక ఇదిగోనండి ఇక్కడైతే చూపిస్తున్నారు కదా మా ఆయన, అది లెమన్ది జ్యూస్ తీసుకుంది. ఇంకా బత్తాయి అలాంటివి ఏమైనా ఉంటాయి కదా, కమల అలాంటివి అయితే జ్యూస్ తీసుకోవడానికి అనమాట. మామూలుగా అయితే మనం ప్రెస్ చేస్తాం కదా అలాంటి టైపే, కానీ మీదనైతే మనకి తిప్పుతూ ఉంటే జ్యూస్ అనేది వస్తుంది అనమాట. బాగుంది, డిఫరెంట్గా ఉంది. తీసుకోమన్నారు కానీ ఇంకొద్దులే తర్వాత తీసుకుందాం అన్నాను. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ అయితే ప్లాస్టిక్వి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట చూడడానికి. ఇంక నేనైతే మిక్సీ తీసుకోవడానికని సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాను. ఇంకా బట్టలు కూడా అక్కడే ఉన్నాయండి. బట్టల సెక్షన్లోకి అసలు వెళ్ళలేదు నేనైతే, చూడలేదు. ఇంక లేడీస్కి ఎలాంటివి ఉన్నాయా ఏంటి అనేది అస్సలు చూడలేదన్నమాట. మాకు ఇవి తీసుకోవడానికే, మాకు కావాల్సినవి తీసుకోవడానికే టూ అవర్స్ టైం అయిపోయింది. ఇంకా అందులోకి వెళ్ళామంటే ఒక టూ అవర్స్ వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఏం సెట్ అవుతాయి ఏంటని చూసుకోవడానికే టైం అవుతుంది కదా. ఇంకా వెళ్ళినా సరే ఇంకా మా ఆయన కోపం అవుతారని చెప్పి ఇంకా అటు వెళ్ళలేదన్నమాట. మళ్ళీ ఎప్పుడైనా వస్తే చూడొచ్చులే బట్టలు ఇక్కడ ఎలా ఉన్నాయి అని చెప్పి నాకు అనిపించింది, కానీ ఇంకా వెళ్ళలేదు. ఇంకా బెడ్షీట్లని ఈ డోర్ కర్టన్లని అవి తీసుకోవడానికి మాకు టైం సరిపోయిందండి. ఇక d-martలో అయితే వీడియో ఎలా లేదండి. నాకు కూడా కిందకి వెళ్ళిన తర్వాత బిల్లింగ్ చేసిన దగ్గర తెలిసింది, అక్కడ ఉన్న అబ్బాయి చెప్పాడు వీడియో అలౌ లేదు అని చెప్పి. కానీ అయినా నేను తీసానండి వీడియో, నేను మామూలుగా తీసాను అనమాట. ఇక్కడ d-mart ఎలా ఉంటుంది, సామాన్లు ఎలా ఉంటాయి అన్నీ అని చెప్పి తీసాను. నేను తీసుకున్నవి ఏం తీసుకున్నాను అనేది వీడియో అయితే చేశాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం తీసుకున్నానో అవన్నీ మీకు చూపించాను. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఇదిగోనండి ఇవన్నీ అయితే స్టీల్ సామాన్లు అనమాట. ఇంకా తర్వాత ఏంచి ఇది ఒకటి చూసానండి, ఇది కూడా బాగుంది. ఈసారి ఎప్పుడైనా మళ్ళీ వెళ్తే తీసుకోవాలి అది కూడాను. గారెలు తీసుకోవడానికి ఏదైనా నూనెతో చేసినవి ఉంటాయి కదా ఐటమ్స్, తీసుకోవడానికి బాగుంటుంది. అప్పడాలు కానీ పూరీలకి యూజ్ అవుతుంది కదా అలాంటిది. ఈసారి ఎప్పుడైనా వెళ్తే తీసుకుంటాను మళ్ళీ. ఇంక ఇదిగోనండి బజాజ్ కంపెనీ మిక్సీ అయితే చూస్తున్నాను. ఈ భయ్య అయితే కన్నడలో వాయించేస్తున్నాడు ఎక్స్ప్లెయిన్ అయితే. నేను కన్నడ వద్దు భయ్య హిందీలో చెప్పని చెప్పి, కన్నడ కాదు మాది అంటే ఇప్పుడు మళ్ళీ హిందీలో ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈ మిక్సీ అయితే three thousand seven hundred forty nine అండి. ఇంకా తీసుకున్నాను అనమాట, బజాజే బాగుంటుంది అని చెప్పి. ఇంతకుముందు నా దగ్గర ఉన్నది కూడా బజాజేనండి కంపెనీ ఇది, అదైతే ఊర్లో పెట్టేశాను. ఇంకా ఇదైతే తీసుకున్నాను. తర్వాత ప్యానల్ చూడండి ఎన్ని ఉన్నాయో, దోశలు వేసుకోవడానికి, పోపు పెట్టుకోవడానికి చిన్న చిన్న కళాయిలు చాలా బాగున్నాయి అన్నమాట చూడడానికైతే. ఇవన్నీ నాన్ స్టిక్వేనండి. ఇంకా నేనైతే మామూలుగా చూపిస్తున్నాను మీకు, ఇంక నేనైతే ఏం తీసుకోలేదు, చూడడానికైతే చాలా బాగున్నాయని చూపించాను. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత చూసాక కిందకు వచ్చి గ్రాసరీ అయితే తీసుకుంటున్నానండి. పప్పులు, పోపులు అలాంటివన్నీ. ఇంకా లాస్ట్ అనమాట మాది షాపింగ్. గ్రాసరీ తీసుకొని అయితే బిల్లింగ్ చేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతాము. మా పాప అప్పటికే చాలా చిరాకు పడిపోతుందన్నమాట, టూ అవర్స్ అయిపోయింది కదా. ఇంకా ఏడుపు ఫేస్ పెట్టేసింది చూడండి ఇక్కడ. ఇంక మేము ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం తినేసాక అప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నాను ఏం తీసుకున్నానో. ఫస్ట్ అయితే నేను బ్యాగ్ చూపిస్తున్నాను చూడండి, అక్కడ బ్యాగు మా పాపది స్కూల్ బ్యాగ్ అనమాట. ఇంక ఇవి కాఫీ కప్పులేండి, ఎవరైనా వస్తే ఇవ్వడానికి అనమాట. చాయ్ గట్ట ఇవ్వడానికి లేవు అలాంటివి, అందుకని అది ఒక సెట్ తీసుకున్నాను. ఇక తర్వాత ఈ రెండు కప్పులు చూడండి, ఈ సెలెక్ట్ ఇవైతే మా ఆయన సెలెక్ట్ చేశారు. చాలా రోజులకనమాట, ఎప్పుడూ అలా సెలెక్ట్ చేయరు కానీ చాలా బాగున్నాయి ఇవి తీసుకుందాము మన ఇద్దరం తాగడానికి అని చెప్పి. దాని మీద ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉంటారండి డాన్స్ వేస్తున్నట్టు. ఆ కాఫీ కప్పులు అయితే తీసుకున్నారనమాట మా ఆయన. ఇంకా తర్వాత గ్లాసులు, గాజు గ్లాసులు లేవు జ్యూస్ ఇవ్వడానికి గట్టా, ఇంకా అది కూడా తీసుకున్నామండి ఒక సెట్.
ఇంకా మా పాప స్కూల్ బ్యాగ్ అయితే నా సెలక్షనేనండి. ఫస్ట్ నుంచి ఒక బ్యాగ్ తీసింది, ఏం బాగాలేదు అని చెప్తే ఆ తర్వాత నేను చూసాను అనమాట. చూస్తా బ్యాగు దొరికింది, బాగుంది మమ్మీ ఇది కలర్ఫుల్గా అని చెప్పి ఇంకా తీసుకుందండి ఆ బ్యాగు. ఇంకా బ్యాగ్లో చూపిస్తున్నాను కదా, అవన్నీ గ్రాసరీ వెండి పక్కన పెట్టేశాను కదా, అవి గ్రాసరీ అనమాట. ఇంకా ఏముంటాయి ఏముండవు. ఇవైతే సామాన్లు అయితే మీకు చూపిస్తాను ఏం తీసుకున్నానో. క్లిప్పులదండి ఇది, బట్టలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, కర్చీఫ్లు సాక్సులు అలాంటివి ఉంటాయి కదా, అవి అయితే తాడు మీద వేసుకోవడానికి అవ్వదు. ఇలాగా మనము ఇది తీసుకున్నామంటే చిన్న చిన్నవి పెట్టుకోవడానికి బాగుంటాయి కదా. ఇంక ఇది ఒకటి అయితే తీసుకున్నానండి. ఇలాగా నాలుగు వైపులు అయితే క్లిప్లు వస్తాయి. ఇంకా తర్వాత అయితే చపాతీ చేసుకోవడానికి అండి చెక్కపేట అనమాట. ఇంతకుముందు గ్యాస్ కట్టు మీదే చేసేదాన్ని, ఇంకెందుకులే అని చెప్పి చెక్కపేట తీసుకున్నాను చపాతీ చేయడానికి. ఇంక ఇదేంచి సింక్లోకి అండి, మనకి ఏదైనా చెత్త అన్నం మెతుకులు గట్టా వెళ్ళిపోతూ ఉంటాయి కదా, వెళ్ళకుండా ఉండడానికి ఇది తీసుకున్నాను. కానీ తీసుకున్న వేస్టేనండి, ఎందుకంటే పెద్దదైపోయిందనమాట. చిన్నదే నాకు తెలుసు, కానీ చిన్నవి దొరకలేదు నాకు, ఇలా పెద్దదే దొరికింది. ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. ప్లాస్టిక్ కూడా పెద్దవే కనిపిస్తున్నాయి అన్నమాట, చిన్నవి అసలు దొరకట్లేదు. ఇంకా తీసుకున్నాను కానీ నాకు యూజ్ అవ్వలేదండి, పక్క నుంచి వెళ్ళిపోతుంది అనమాట, లూజ్ అయిపోయింది. అదేంటంటే ఇంకా వాటర్తోని అలా చెత్త అంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ ప్లాస్టిక్ తీసుకున్నాను, అదైతే కొంచెం సెట్ అయ్యిందనమాట. ఇంక ఇదైతే పక్కన పెట్టాను, మళ్ళీ ఎప్పుడైనా యూజ్ అవుతుంది ఎక్కడైనా సరే. ఇంకా తర్వాత ఇదిగోనండి చెప్పులు అయితే, ఇవైతే హండ్రెడ్ అండి సింపుల్వి అయితే. ఇంక మా పాప చెప్పులు నావైతే రెండు జతలు తీసానండి, అవిను ఇంకోటి ఉన్నాయి. ఇంకా మా ఆయన షూ అండి అది. ఇంకా వాటర్ బాటిల్ మా పాపకి స్కూల్కి అనమాట. స్కూల్కి అయితే కొన్ని తీసుకొని రెడీగా ఉంచాను, స్కూల్కి వెళ్తే ఇంకా అవి ఉండాలి కదా. ఇంక ఇదిగోనండి ఈ చెప్పులే అనమాట తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ అయ్యాయి. నా దగ్గర అయితే ఇలాంటివి లేవు, బెల్ట్ చెప్పులు ఉన్నాయి కానీ ఇలాంటివి లేవన్నమాట. సింపుల్గా అయితే బాగున్నాయి అని చెప్పి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫంక్షన్కి కొంచెం ఏంటంటే అలా ఉంటే ఈజీగా ఉంటుంది కదా, ఫ్రీగా. ఇంకా తర్వాత ఏం చాకులు అలాంటివి అండి. ఇవైతే డైనింగ్ టేబుల్ మీదకి అనమాట. మ్యాట్లు అయితే ఒక ఫోర్ తీసుకున్నా, డైనింగ్ టేబుల్ మీద కవరు అది కూడా డీమార్ట్లోనే తీసానండి. ఇంక ఇవి కూడా తీసుకున్నాను, ఒక ఫైవ్ అలా తీసాను అనమాట. డిఫరెంట్గా కలర్స్ ఉంటాయని చెప్పి. మా పాపకి లంచ్ బాక్స్ కూడా అవసరం అవుతాయి కదా. ఇంక ఇదిగోనండి డైనింగ్ టేబుల్ మీద కవరు, ఇదైతే బాగుందన్నమాట, కలర్ఫుల్గా బాగుంది కలర్ అయితే. మా ఇంకా కవర్ కూడా బాగుందండి క్వాలిటీ. ఇంకా డోర్ మ్యాట్లు అనమాట ఇవి. ఈ డోర్ మ్యాట్లు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. బాత్రూమ్ దగ్గర అయితే బాగుంటుంది, ఇక్కడ బయట వేసుకోవడానికి బాత్రూమ్ బయట సాఫ్ట్గా ఉందన్నమాట.
ఇంకా రెండే తీసుకున్నాను అవైతే. ఇంకా తర్వాత నుంచి మెయిన్ డోర్ దగ్గరికి అండి, ఇది కొంచెం రఫ్గా ఉంటుంది కదా అదనమాట. ఎందుకంటే ఇంకా మేము బయట చెప్పులు పెట్టుకోం కదా, లోపలే పెట్టేస్తానని చెప్పి ఇదైతే మెయిన్ డోర్ దగ్గర వేస్తే ఏమైనా ఇసుక మట్టి ఏమైనా ఉన్నా సరే అది రఫ్గా ఉంటుంది కాబట్టి అందులోకి వచ్చేస్తుంది కదా. మామూలు మ్యాట్లు వేస్తే బాగా బ్లాక్గా అయిపోతాయి, నల్లగా అయిపోతాయి కాబట్టి ఇలాంటిదైతే బెస్ట్ అని చెప్పి ఒకటి తీసుకున్నాను అనమాట మెయిన్ డోర్ దగ్గరికి. ఇంకా తర్వాత అయితే ఫైనల్గా మిక్సీ అండి చూపిస్తున్నాను, బజాజ్ అనమాట. నేనైతే జ్యూసర్ది ఒకటి ఉంటుంది కదా, దానికి అంటే జ్యూసర్ కూడా వస్తుంది అనమాట. బజాజ్ కాదు వేరేది ఉన్నదండి, ప్రీతి అనుకుంటాను అది కంపెనీ. అదైతే మేము క్యాంటీన్లో చూసాం కానీ ప్రీతి జోడి ఏదో ఉంటుంది కదా పెద్దది, ఇంకా చపాతీ చాపర్ అలాంటిది పెద్దది ఒకటి ఉంటుంది కదా, అది ఉందన్నమాట. మామూలుగా జ్యూసర్ది అయితే సింగిల్గా జ్యూసర్ది వస్తుందండి గిన్నె, అది మిక్సీ లాంటిది, అది లేదనమాట. పెద్దది ఉంది, ఎందుకు పెద్దది వేస్ట్ మనం ఏం చేస్తామని చెప్పి ఇంకా నేను క్యాంటీన్లో చూసాను కానీ లేవన్నమాట. ఇంకా d-martలో కూడా చూసానండి, d-martలో కూడా లేదు, ఇంక ఇవే ఉన్నాయి. సర్లే అని చెప్పి ఇంకా మాకు అవసరం అనమాట. ఇంకా మిక్సీ అయితే చట్నీలు గట్టా చేసుకోవడానికి ఇంకా అవసరం ఉందని చెప్పి ఇంకా తీసుకున్నానండి. ఇంకా జ్యూసర్ది లేకపోతే ఇంకెందుకులే పర్వాలేదు ఇదైనా బాగుంటుంది అని చెప్పి సింపుల్గా ఉంది, కొంచెం చిన్నగా ఉందన్నమాట. అది కూడా పెద్దగా కనిపించట్లేదు, మిక్సీ అయితే పెద్దగా కనిపించట్లేదు. ఇంతకుముందు బజాజ్ కంపెనీదే నా దగ్గర ఉండేది కదా, అది కొంచెం పెద్దగా ఉండేది, ఇదైతే చాలా బాగుందండి. ఇంకా అదనమాట మా షాపింగ్ అయితే, d-mart shopping. మా ఆయన అయితే ఇంత షాపింగ్ చేశాను కదా, ఇంకా ఒక టూ మంత్స్ వరకు d-mart ఇంకా ఎత్తొద్దని సార్ d-martకి వెళ్దాము అని అనకు. ఇంకా అంటే టూ టైమ్స్ చేస్తామన్నమాట. ఫస్ట్ ఇది సెకండ్ టైం చేయడము, ఫస్ట్ టైము వెళ్ళి చేసాం, ఇది సెకండ్ టైం అనమాట. ఇంకా అదేండి మా d-mart shopping అయితే చూసారు కదా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.